నమస్కారం. The nagraj show కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక స్వాగతం. మన ఛానల్లో ప్రసారమవుతున్న వేమన పద్యాలు, వేమన పద్యాల విశ్లేషణ విశేషమైన ఆదరణను చూరగొంటుంది. అందుకు చాలా సంతోషిస్తూ మన ఛానల్ కుటుంబ సభ్యులందరికీ మరొకసారి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మన ఛానల్లో వీడియోలు కేవలం చూడడమే కాకుండా మొన్న ఒక 25 సంవత్సరాల అబ్బాయి తన అభిప్రాయాన్ని తెలియజేస్తూ, సార్ మీ వల్ల, మీ ఛానల్ యొక్క వేమన పద్యాల కంటెంట్ వల్ల యువతలో చాలా మార్పు వచ్చే అవకాశం ఉంటుంది అని తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశాడు. ఆయనకు నమస్కరిస్తూ ధన్యవాదాలు. ఇంకొక గురువు గారు, మీరు వేమన గారి పద్యాలను చెబుతున్నారంటే పెట్టి పుట్టారు అంటూ తన అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేశారు. వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మన పద్యాలలో నేను చదువుతున్న విధానంలో కొంత మార్పు చేసుకోవాలంటూ, తెలుగు భాష ఉచ్చారణను మార్చుకోవాలంటూ కూడా వారి అభిప్రాయాలను తెలియజేశారు. వారందరి అభిప్రాయాలకు గౌరవాన్ని ఇస్తూ నేను ఏదైనా తప్పులు చేసి ఉంటే వాటిని మిగతా వీడియోలలో సరిదిద్దుకుంటూ ఉంటాను. అలాగే మన అందరి సబ్స్క్రైబర్ల యొక్క విన్నపం ఏంటంటే, పద్యాలను టెక్స్ట్ రూపకంగా కూడా ఇవ్వమంటున్నారు. నా సాధ్యమైనంత మట్టుకు వేమన పద్యాలను టెక్స్ట్ రూపకంగా కానీ ఇమేజ్ రూపకంగా కానీ పద్యాలు చదువుతున్నప్పుడు అవి వచ్చే విధంగా ఏర్పాటు చేస్తాను, గమనించగలరు. అలాగే చాలామంది వారి అభిప్రాయాన్ని వేమన పద్యాల్లో కొన్ని తప్పులను, సవరణలను సరిదిద్దుకోవాలంటూ వారి అభిప్రాయాన్ని తెలియజేస్తున్నందుకు నాకెంతో ఆనందంగా ఉంది. వాటన్నింటినీ స్వాగతిస్తూ మన తదుపరి వీడియోలలో ఆ పొరపాట్లు జరగకుండా చూసుకుంటానని హృదయపూర్వకంగా తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు వేమన పద్యాల్లోకి వెళ్ళిపోదాం. మొదటి పద్యం, ఇది చాలా అపురూపమైన అద్భుతమైనటువంటి పద్యం. గంగపారునెప్పుడు కదలని గతితోడ, మురికి వాగుపారు మ్రోతతోడ, పెద్ద పిన్నతనము పేరిమీలాగు, విశ్వదాభిరామ వినురవేమ. గంగ పారునెప్పుడు కదలని గతితోడ, మురికి వాగుపారు మ్రోతతోడ, పెద్ద చిన్నతనము పేరిమీలాగు, విశ్వదాభిరామ వినురవేమ. మనకు కొంచెం అర్థం కానటువంటి పదం ఏదైనా ఉంది అంటే అది పేరిమి.
పేరిమి అంటే ఇక్కడ తారతమ్యము. మురికి వాగు పారు మ్రోతతోడ పెద్ద చిన్నతనము పేరిమి ఈలాగు, అంటే తారతమ్యం ఇట్లాగా అన్నట్టు. నిండుకుండా తొనకదు అంటారు కదా. సద్గుణ సంపన్నుడు నిండు గోదారి లాంటివాడు, నిండు వాగు లాంటివాడు, నిండు గంగ లాంటివాడు. నిండుగా పారుతున్నప్పుడు అది పారుతున్న భావన మనకు కలగదు. దానిలోకి దిగి చూస్తే తప్ప పైన ప్రశాంతంగా ఉండి అంతర్గతంగా పారుతుంది. దిగి చూస్తే తప్ప మనకు అది పారుతున్నదనే భావన మనకు కలగదు. సద్గుణాలు కలిగిన వాడు కూడా ఎప్పుడు ప్రశాంతంగా ఉండి తన పనేదో తను చేసుకుంటూ పోతాడు. కుడి చేయితో చేసిన దానం ఎడమ చేయికి కూడా తెలియదు. శివనాడార్ గారు తెలుసు కదా మీకు, ప్రముఖ సాఫ్ట్వేర్ కంపెనీ అధినేత. ఆయన కన్నా ధనవంతులు మన దేశంలో చాలామంది ఉన్నారు. కానీ ఆయన రోజుకి 2000 కోట్ల రూపాయల చొప్పున, అంటే సగటున 2000 కోట్ల రూపాయల చొప్పున దాన ధర్మాలు చేశారంట. అది సోషల్ మీడియాలో కోడై కూసేంత వరకు కూడా మనకు తెలియదు. కానీ ఈ రోజుల్లో దాన ధర్మాల సంగతి మనకు తెలిసిందే. ఒక్క అరటిపండు పేదవాడికి దానం చేసినా దాన్ని ఫోటో తీసుకుని సోషల్ మీడియాలో పెట్టుకునే రోజులు ఇవి. అలాంటి వారు చాలామంది ఉన్నారు. మురికి వాగు లాంటి వారు అన్నమాట. వారు గలగలా శబ్దం చేస్తూ పారుకుంటూ పోతూ ఉంటారు. పెద్దతనము చిన్నతనము అనే వ్యత్యాసం ఇక్కడే ఉంటుంది. మనం చేసే గొప్ప పనులు మన వ్యక్తిత్వాన్ని నిర్ణయించాలి కానీ మనం చేసే శబ్దం కాదు, అంటే ప్రగల్భాలు కాదు. అందుకే వేమన గారి పద్యాలు అజరామరాలు. అవి ఏ కాలానికైనా వాడిపోని అమర పుష్పాలు. వేమన గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ మరో పద్యంలోకి వెళ్ళిపోదాం. గుణయుతునకు మేలు గోరంత చేసిన కొండయౌను వాని గుణము చేత, కొండ కొలది మేలు గుణహీనునకు నేల విశ్వదాభిరామ వినురవేమ. గుణయుతునకు మేలు గోరంత చేసిన కొండయవును వాని గుణము చేత, కొండ కొలది మేలు గుణహీనునకు నేల విశ్వదాభిరామ వినురవేమ. గోరంత అంటే కొంచెం, మనకు చేతి వేలికి గోరు ఎంత మొలుస్తుంది అంతే, అంత తక్కువ గుణవంతునికి మేలు చేస్తే వాడు బాగుపడి 10 మందికి సాయం చేసే స్థాయికి ఎదిగి సమాజ నిర్మాణానికి దోహదపడతాడు. ఉదాహరణకి ఒక పేదవాడైన గుణవంతుణ్ణి చదివించి విద్యావంతుణ్ణి చేస్తే వాడు ఉన్నత స్థాయికి ఎదిగి తనలాంటి బీద సాదలకి సాయం చేసి ఎంతో మందిని ఉన్నతులుగా ఎదిగేలాగా చేస్తాడు.
సాయం చేసిన వారిని స్మరిస్తాడు కూడా. అలాంటి వ్యక్తుల జీవిత చరిత్రలు మనం నిజ జీవితంలో చాలా వినే ఉంటాం. అవన్నీ ఇక్కడ ప్రస్తావించడం సాధ్యం కాదు కాబట్టి మనం పద్యం యొక్క తాత్పర్యంలోనే ఉందాం. అలా కాకుండా ఒక చెడ్డవాడికి మంచిగా మారాలని బుద్ధి చెప్పి వాడిని ఆర్థికంగా లేదా ఇతరత్ర సాయం చేస్తే వాడు చేసిన సాయాన్ని మరచిపోవడమే కాకుండా మన సాయాన్ని అలుసుగా తీసుకుని దాన్ని దుర్వినియోగం చేసే అవకాశం ఉంటుంది. అందుకే గుణవంతునికి గోరంత మేలైనా చాలు, సమాజ నిర్మాణం జరుగుతుంది. గోరంత సాయం కొండంత అవుతుంది. అది కాకుండా చెడ్డవాడికి కొండంత సాయం చేసినా వాడికి చేసిన సాయం నిరర్థకమవుతుంది. ఎంత బాగా చెప్పారండి. గుణవంతునికి చేసిన గోరంత సాయం కొండంత మేలు చేస్తుంది. గుణహీనునికి కొండంత సాయం చేసినా కూడా గోరంత కూడా మేలు జరగదు అని వేమన పద్యంలోని భావం. ఇంత అద్భుతమైన పద్యాలను అందించాడు కాబట్టే వేమన గారు ప్రజాకవి. వేమన గారికి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ మరొక పద్యంలోకి వెళ్ళిపోదాం. కులములోననొకడు గుణవంతుడుండినా కులము వెలయువాని గుణము చేత వెలయువనములోన మలయజంబున్నట్లు విశ్వదాభిరామ వినురవేమ. పద్యంలో మలయజం, మలయజం అంటే శ్రీగంధం చెట్టు. వెలయు వనములోన మలయజంబున్నట్లు, కులంలోన అనే మాటకి ఇక్కడ వంశం అని గ్రహించాలి. వంశంలో ఎంతమంది ఉన్నా కానీ ఒక్కడు సరైన వ్యక్తి, గుణశీలుడు, ప్రతిభాశీలి అయిన వాడు ఉంటే వాడి గొప్ప వలన ఆ వంశం అంతా పేరు ప్రఖ్యాతులు కలుగుతాయి. ఎలాగంటే వేల మొక్కలు, వృక్షాలు ఉన్న అడవి మామూలు అడవిగానే పేరు పడిపోతుంది. అదే శ్రీగంధం చెట్లు ఉంటే దాన్ని శ్రీగంధం అడవి అంటారు. అది ఎంతో వాల్యుబుల్, విలువ కలిగినదిగా ఉంటుంది. అంబానీ గారికి ఇద్దరు కుమారులు. వారిలో ముఖేష్ అంబానీ గారు ధీరుభాయ్ అంబానీ గారు నిర్మించిన వ్యాపార సామ్రాజ్యాన్ని ఎంతో విస్తరింపజేశారు. కానీ వారి చిన్నబ్బాయి అనిల్ గారు అధపాతాళానికి దిగజారిపోయారు. అందుకే ప్రతిభావంతులైన వారి వలనే వంశం నిలబడుతుంది. శ్రీరాముని వంశీయులైన రఘువంశీయులు ఎంతోమంది ఉన్నారు. కానీ శ్రీరాముని వలననే వారి వంశం చిరస్థాయిగా నిలిచిపోయింది. అది ఉత్తమ పురుషుల స్థాయి. వేమనలోని చిన్ని పద్యంలో ఇంత భావం స్ఫురిస్తుంది. పద్యాన్ని ఎంత గొప్పగా తీసుకుంటే అంత గొప్పగా మనకు దాని భావాన్ని, దాని సారాన్ని అందిస్తుంది. వేమన గారికి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ మరొక పద్యంలోకి వెళ్ళిపోదాం.
పూజ కన్ననెంచ బుద్ధి నిదానంబు, మాట కన్ననెంచ మనసు దృఢము, కులము కన్న మిగుల గుణము ప్రధానంబు, విశ్వదాభిరామ వినురవేమ. ఇక్కడ కులము కన్న మిగుల గుణము ప్రధానంబు అని అన్నాడు. మిగుల అంటే మిక్కిలి అని, చాలా ఎక్కువదైన, చాలా మంచిదైన, గొప్పదైన గుణము అని. పూజలు పునస్కారాల కన్నా బుద్ధి నిదానం. చిత్తం శివుని మీద, భక్తి చెప్పుల మీద లాగా కాకుండా పూజలు ఎంత ఆర్భటంగా చేస్తున్నాం, ఎంత ఖర్చు పెడుతున్నాం అనేది ముఖ్యం కాదు. భక్తి ప్రధానం కావాలి, బుద్ధి సవ్యంగా ఉండాలి. అప్పుడు మనం చేసే పూజల్ని భగవంతుడు స్వీకరిస్తాడు, ఆర్భాటాల్ని స్వీకరించడు. అందుకే బుద్ధిగా పూజ చేయాలి. మాట కన్ననెంచ మనసు దృఢము. మాట ఎలా ఉంది అనేది ముఖ్యం కాదు. కొందరి మాట తీరు చాలా కఠినంగా ఉంటుంది, వారి కోపం కూడా చాలా తీవ్రంగా ఉంటుంది. కానీ పాల మీద పొంగులాగా నీరు చల్లినంత సులభంగా వారి కోపం తగ్గిపోతుంది. ఇలాంటి వారి మనసులో ఏం దాచుకోరు, నర్మగర్భంగా అస్సలు ఉండరు, చాలా మంచి మనసు కలవారై ఉంటారు. అట్లాగే కులము కన్న మిగుల గుణము ప్రధానం. కులము, జాతి, మతము, వర్గము, వర్ణము ఇవేమి వ్యక్తిని, వ్యక్తి స్వభావాన్ని నిర్ణయించవు, వ్యక్తి వ్యక్తిత్వాన్ని నిర్ణయించవు. వ్యక్తిని, వాడి లక్షణాన్ని, వాడి వ్యక్తిత్వాన్ని కేవలం గుణం మాత్రమే, శీలం మాత్రమే. మిగుల గుణము అనే పదాన్ని వాడారు వేమన గారు ఇక్కడ. అంటే మిక్కిలి గుణవంతుడు, మిక్కిలి గుణవంతుడే ముఖ్యం కానీ వాడి కులం, జాతి, మతం, వర్ణం, వర్గం ఇవేవి ముఖ్యం కాదు. ఇలాంటి పద్యాలు వేమన గారికి మాత్రమే సాధ్యమవుతాయి. వేమన గారు జీవితాన్ని మాత్రమే కాదు, జీవితంలోని అంతరంగాన్ని, అంతర్గతాన్ని కూడా చదివి మనకు పద్యాల రూపంలో అందించారు. అవి ఎప్పటికీ, అప్పుడెప్పుడో రాసినటువంటి వేమన పద్యాలు నేటికి కూడా ఫ్రెష్గా ఉన్నాయంటే అవి వేమన గారు ప్రజల నాడిని పట్టుకొని రాసిన పద్యాలు కాబట్టే ఇప్పటికి కూడా అజరామరాలు, ఇప్పటికి కూడా పద్యాల భావాన్ని మనకు అన్వయించుకునేటట్లుగా ఉంటాయి. వేమన గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొక పద్యంలోకి వెళ్ళిపోదాం. ఎంత చదువు చదివి ఏ నీతి విన్నను హీనుడవగుణంబు మానలేడు, బొగ్గుపాల గడువ పోవునా మలినంబు విశ్వదాభిరామ వినురవేమ.
ఇలాంటిదే మరో పద్యం. ఈ పద్యాన్ని మరోసారి విందాం. ఎంత చదువు చదివి ఏ నీతి విన్నను హీనుడవగునంబు మానలేడు, బొగ్గు పాల గడువ పోవునా మలినంబు విశ్వదాభిరామ వినురవేమ. అచ్చం ఇదే పద్యాన్ని పోలినటువంటి మరో పద్యాన్ని కూడా ఇక్కడ ప్రస్తావించుకోవడం సవ్యంగా ఉంటుంది. హీనుడెన్ని విద్యలిలను నేర్చినగాని ఘనుడు కాడు హీన జనుడెగాని, పరిమళంబు మోయ ఖరము గజంబౌనే విశ్వదాభిరామ వినురవేమ. హీనుడెన్ని విద్యలిలను నేర్చిన గాని ఘనుడు కాడు హీన జనుడెగాని, పరిమళంబు మోయ ఖరము గజంబౌనే విశ్వధాభిరామ వినురవేమ. మొదటి పద్యంలో బొగ్గుని పాలతో కడిగితే దాని మలినం పోతుందా అని పోల్చాడు. ఇక్కడ పరిమళాన్ని మోస్తే, అంటే పరిమళంతో కూడినటువంటి సంచుల్ని మోస్తే, ఖరము, ఖరము అంటే గాడిద, గజం, గజం అంటే ఏనుగు, ఖరము గాడిద ఏనుగవుతుందా? పరిమళం భరితమైనటువంటి సంచుల్ని మోసినంత మాత్రాన గాడిద ఏనుగవుతుందా? అట్లాగే హీనుడికి ఎన్ని విద్యలు నేర్పించినా కానీ ఘనుడు కాడు, వాడు ఎప్పటికీ హీనుడుగానే ఉంటాడు, గొప్పవాడుగా ఎప్పటికీ మారడు. ఈ పద్యంలో ఇలా చెప్తే, ఎంత చదువు చదివి ఏ నీతి విన్నను హీనుడవగునంబు మానలేడు, బొగ్గుపాల గడువ పోవునామలినంబు అని మొదట చెప్పుకున్న పద్యంలో చెప్తాడు. బొగ్గుని తెల్లగా చేద్దామని పాలల్లో ముంచి కడిగితే అది తెల్లగా అవుతుందా? అస్సలు కాదు, అది అసాధ్యం కూడా. అలాగే హీనుడు అంటే చెడ్డ గుణగానాలు కలిగిన వాడు, సర్వదోష గుణ సంపన్నుడు. వాడి అవగుణాలు బాగా చదివిస్తే, నీతివాక్యాలు చెబితే, ప్రవచనాలు వినిపిస్తే వాడి చెడుగుణం మంచిగా మారుతుందా? అస్సలు మారదు. ఎలాగా అంటే ఈ బొగ్గులాగా. ఈ పద్యంలో చెడ్డవారిని బొగ్గుతో పోల్చాడు వేమన గారు. తర్వాత ఈ పద్యంలో గాడిదగా పోల్చాడు, పరిమళం మోసే గాడిదగా పోల్చాడు. ఒకే భావంతో కూడినటువంటి కొన్ని వందలు వేల పద్యాలు వేమన గారు మనకు అందించారు. ఒకే భావనని ఉపమానాలతో రాయడం వేమన గారికి మాత్రమే సాధ్యమైనటువంటి ప్రక్రియ. కాబట్టి వేమన గారు మనకు ఆరాధ్యులు. ఆయన పద్యాలు నిత్య స్మరణీయాలు. ఆయన పద్యాలను విని వాటి భావాన్ని అర్థం చేసుకొని మన జీవితంలో ఆచరణలో కానీ పెట్టినట్లయితే ప్రతి వ్యక్తి గుణశీల సంపన్నుడుగా ఉండగలుగుతాడు. వేమన గారికి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ ఇప్పుడు మరో పద్యంలోకి వెళ్ళిపోదాం.
నీళ్ళలోన మీను నిగిడి తిన్నగ బ్రాకు, బయట మూరెడైన ప్రాకలేదు. నెలవు దప్పు చోట నేర్పరి కొరగాడు, విశ్వదాభిరామ వినురవేమ. నీళ్లలోన మీను నిగిడి తిన్నగ బ్రాకు, బయట మూరెడైన ప్రాకలేదు. నెలవు దప్పు చోట నేర్పరి కొరగాడు, విశ్వదాభిరామ వినురవేమ. నీళ్లలోన మీను అంటే చేప, నిగిడి అంటే గర్వించి, త్రిన్నగా అంటే దాని సవ్య దిశలో ప్రాకుతుంది. నీళ్లలో చేప గర్వంగా సవ్యమైన దిశలో అటు ఇటు అటు ఇటు అటు ఇటు దూకుతూ పాకుతూ వెళ్తుంది. బయట అంటే నీటి బయట మూరెడైనా పాకలేదు. మూరెడు అని అంటే చేయితో మోచేతి వరకు ఉన్నటువంటి కొలతని మూరెడు అంటాం. మల్లెపూల్ని కొలుస్తారు చూడండి, అలా బయట మూరెడు కూడా చేప పాకలేదు. నెలవు దప్పు చోట నేర్పరి కొరగాడు, అనువుగాని చోట అధికుల మనరాదు అని ఎలాగైతే వేమన గారు మరో పద్యంలో చెప్పాడో, ఇక్కడ స్థానబలం గొప్పది. వాడు ఎంత నేర్పరి అయినప్పటికీ సరైనటువంటి సందర్భం కానప్పుడు, సమయం కానప్పుడు, మన స్థానము కానప్పుడు వాని నేర్పరితనం పనికిరాదు. ఎలాగంటే ఇప్పుడు సచిన్ టెండూల్కర్ ఉన్నాడు. ఆయన క్రికెట్లో చాలా గొప్ప వ్యక్తి, ప్రపంచ స్థాయి బ్యాట్స్మెన్, భారతరత్నగా కీర్తింపబడుతున్నటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తిని తీసుకొచ్చి సిఏగా చార్టెడ్ అకౌంట్స్ చేయమంటే చేస్తాడా? చేయలేడు కదా. అది అతని వల్ల సాధ్యం కాదు కదా. అతని నేర్పరితనం ఎక్కడుంది? బ్యాటింగ్లో, క్రికెట్లో ఉంది. అలాంటి వాడిని అకౌంట్స్ చేయమంటే చేస్తాడా? చేయలేడు. అలాగే స్టాక్ మార్కెట్లో చూసుకుందాం, రాకేష్ జంజన్వాలా గారు. అలాంటి స్టాక్ మార్కెట్ కింగ్ని తీసుకెళ్ళి క్రికెట్ ఆడమంటే ఆడతారా? ఆడలేడు కదా. అలాగే నెలవు దప్పు చోట నేర్పరి కొరగాడు అంటారు వేమన గారి పద్యంలో. ఇలాంటిదే మరో పద్యం, అచ్చం ఇదే భావాన్ని ఇముడ్చుకొని ఉన్నటువంటి మరో పద్యం. నీళ్ళలో కమకరి నిగిడి ఏనుగు బట్టు, బయట కుక్క చేత భంగపడును. స్థాన బలిమిగాని తన బలిమి కాదయా, విశ్వదాభిరామ వినురవేమ. నీళ్లలోన మకరి నిగిడి ఏనుగు బట్టు, బయట కుక్క చేత భంగపడును. స్థాన బలిమిగాని తన బలిమి కాదయా, విశ్వదాభిరామ వినురవేమ.
నీళ్లలోన మకరి అంటే మొసలి, నిగిడి అంటే గర్వించి ఏనుగుని పట్టుకుంటుంది. నీళ్లల్లో మొసలి చాలా గర్వంగా ఏనుగును ఎంతో బలంగా పట్టి లాగగలుగుతుంది. కానీ నీళ్లలోంచి బయటకేస్తే కుక్క కూడా దాన్ని తరిమేస్తుంది. భంగపడుతుంది అంటే అవమానపడుతుంది, పారిపోతుంది, దాన్ని చూసి భయపడిపోతుంది. అంటే ఇక్కడ స్థాన బలమే కానీ తన బలం ఏమీ లేదు. ఆ చోటు అలాంటిది, ఆ చోట మాత్రమే తన బలాన్ని ప్రదర్శించగలుగుతుంది. అట్లాంటి భావంతో కూడుకున్నటువంటి పద్యం ఇది. ఇలాంటి ఎన్నో అద్భుతమైనటువంటి పద్యాలను అందించిన వేమన గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ మరిన్ని మంచి అద్భుతమైన పద్యాలతో మీ ముందుకు వస్తాను. మీ ఆదరణ, అభిమానం, ఆశీర్వాదాలు సదా నాకు ఉండాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. మీకు ఈ పద్యాలు కానీ నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. తప్పకుండా లైక్ చేసి ఈ పద్యాలు ఇంకా చాలామందికి చేరే విధంగా షేర్ చేయండి. కొత్తగా వచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదాలు. ధన్యోస్మి.